అండి అందరికీ నమస్కారం. ఈరోజు మీకు చేయబోయే వీడియో వచ్చేసి 2626 పోర్టల్లో ఎనర్జీస్ బట్టి రీడింగ్ ఇవ్వడం అయితే జరుగుతుంది. ఈరోజు 26 కాబట్టి అండ్ 2026 సంవత్సరం, ఈరోజు డేట్ 26 అండ్ సంవత్సరం వచ్చి 2026. దీన్ని బట్టి ఓకే, ఈ ఎనర్జీస్లో అసలు అంటే ఈ పోర్టల్లో మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో మీ మైండ్లో ఈ పర్సన్ ఎప్పుడు కనెక్ట్ అయ్యి ఉంటారండి. మీరు మీతో ఉన్న వాళ్ళని పట్టించుకోరు, కానీ మీ మైండ్లో ఉన్న వాళ్ళ గురించే మీరు టైం అనేది ఎక్కువ టైం స్పెండ్ చేస్తారు. అసలు మీరు ఈ వ్యక్తి గురించి ఎందుకు ఆలోచించాలి? వాళ్ళు మిమ్మల్ని పట్టించుకోవట్లేదు, మీతో మాట్లాడట్లేదు. అసలు ఈ పర్సన్ అన్న వాళ్ళు మీతో మాట్లాడితే ఓకే, వాళ్ళు మిమ్మల్ని మీరు మీ పర్సన్ తిట్టుకున్నా ఏమైనా అనుకున్నా సరే వాళ్ళు మాట్లాడుతున్నారు, తిట్టుకుంటున్నారు, గొడవలు పడుతున్నారు, అంతా బాగానే ఉంది. కానీ ఈ పర్సన్ మీతో మాట్లాడడం మానేశారు. మీరు చెప్పేది వినిపించుకోకపోయినా సరే అసలు ఆ పర్సన్ నుండి సమాధానం వస్తే మీకు క్లారిటీ వస్తుంది. కానీ ఈ వ్యక్తి మీ దగ్గర సైలెంట్ ట్రీట్మెంట్ అయితే చూపిస్తున్నారు. ఇంకా ఏ సమాధానం చెప్పకుండా, అసలు మీకు ఏ క్లారిటీ ఇవ్వకుండా, మీకు క్లారిటీ ఇవ్వకపోయినా పర్లేదు, మిమ్మల్ని తిట్టినా పర్లేదు, ఏమైనా మాట్లాడినా మీరు పడ్డానికి కూడా సిద్ధంగా ఉన్నారు. కానీ అసలు ఏమీ కూడా రెస్పాండ్ అవ్వకుండా అలా సైలెంట్గా ఉంటున్న మీ పర్సన్ అసలు మీ విషయంలో మనసులో ఏ విధంగా కనెక్ట్ అయ్యారో చూద్దాం. అసలు ఈ వ్యక్తికి మీ మీద కోపం ఉందా, లేదంటే ఇంకేమైనా ఆలోచిస్తున్నారా? అసలు మీ విషయంలో వీరు ఏంటి ఇలా ప్రవర్తిస్తున్నారు? వీరి మనసులో అసలు ఏముంది? వాళ్ళ మనసులో ఏం పెట్టుకున్నారు? మీతో ఎందుకు ఇలా ఉంటున్నారు? వాళ్ళు మీతో ఏం చెప్పాలనుకుంటున్నారు ఎనర్జీస్ పరంగా? దీన్ని బట్టి రీడింగ్ ఇవ్వడం అయితే జరుగుతుందండి. మీ పర్సన్ మీతో మాట్లాడకుండా అసలు మీ మీద కోపం కూడా చూపించట్లేదు, మీ వైపు చూడట్లేదు, మీతో మాట్లాడడమే మానేశారు. అలా సైలెంట్గా ఉండేటప్పటికి మీకు ఒక భయం అనేది అనిపిస్తుంది కదా. సో మరి మీ పర్సన్ మీ విషయంలో మీ మీద కోపం ఉందా, ద్వేషం ఉందా, అనుమానాలు ఉన్నాయా, అపార్థాలు ఉన్నాయా, లేదంటే అసలు ఏంటి, ఎందుకు ఇలా ఈ వ్యక్తి ఇలా ఉంటున్నారు? దీనికి సంబంధించి ఎనర్జీస్ అయితే చూద్దామండి. ఇది వచ్చేసి జనరల్ రీడింగ్ మాత్రమే. మరి రీడింగ్లోకి వెళ్ళే ముందు మరి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు different topics and contents video చేయడం అయితే జరుగుతుంది. అలానే ఎనర్జీస్ రీడింగ్స్తో పాటు ప్రాక్టికల్గా మీరు ప్రాక్టికల్గా చేసుకునే రీడింగ్స్ కూడా ఉంటాయండి. సో ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఏ వీడియో కూడా మిస్ అవ్వరు. అండ్ లైవ్ రీడింగ్స్ కూడా ఉంటాయి. మరి ప్రతి వీడియో మీకు నచ్చేలా మెచ్చేలాగా చేయడం అయితే జరుగుతుందండి. మరి ఇచ్చే రీడింగ్ కూడా యాక్యురేట్గానే వస్తాయండి. యాక్యురేట్ రీడింగ్ ఇవ్వడానికి ట్రై చేస్తాను. ఎనర్జీస్ బట్టి రీడింగ్ ఇస్తే మనకి ఎనర్జీస్ అనేవి వర్క్ అవుతాయి, ఇది నేను చెప్పగలను. మరి రీడింగ్లోకి వెళ్ళిపోదామా? మరి మీ పర్సన్ మనసులో మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, ఏమనుకుంటున్నారు, అసలు ఏంటి వారికి మీ మీద ఉండే ఎమోషన్స్, ఫీలింగ్స్ ఏంటి, దీనికి సంబంధించి universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరవుతున్నారు, వీరి పర్సన్ ఎనర్జీస్ ఏంటి, ఏ 2626 పోర్టల్.
20 పోర్టల్ ఎనర్జీస్లో ఈ పర్సన్ మనసులో ఏముంది? మధ్యలోనే తీస్తాను కార్డ్స్. 10 of cups. So మీ పర్సన్కి మీరంటే చాలా ఇష్టం అండి. అలా సైలెంట్గా ఉన్నారు కానీ వీళ్ళకి మీకు చాలా రెస్పెక్ట్ ఇస్తున్నారు. తను ఏ ఫ్యామిలీ నుంచి వచ్చినా సరే వాళ్ళ మనసులో మాత్రం వాళ్ళ ఫ్యామిలీ కంటే ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తున్నారండి. ఫ్యామిలీ అంటే తల్లిదండ్రులు కావచ్చు, అక్క చెల్లెలు కావచ్చు, అన్నదమ్ములు కావచ్చు. వాళ్ళ ఫ్యామిలీతో ఉన్న సంతోషం మీ దగ్గర దొరికిందంట. ఓకేనా? వాళ్ళు గాడ్ గిఫ్ట్లో ఫీల్ అవుతున్నారు. మీరు తన లైఫ్లోకి రాకముందు ఒక జీవితం చూసారంట, మీరు లైఫ్లో వచ్చాక జీవితంతో చూసారంట. సో మీరు వచ్చాక అంతా కలిసి వచ్చిందంటండి. సో మీ పర్సన్ మరి మీతో సరిగ్గా మాట్లాడలేదు, పట్టించుకోవట్లేదంటే వాళ్ళు మీ పరంగా అయితే మిమ్మల్ని ఒక వరంలా భావిస్తున్నారు, ఫీల్ అవుతున్నారు కూడా. వాళ్ళ ఫ్యామిలీ కూడా తనతో ఇంత ఇదిగా లేరు, కానీ వీళ్ళు చేసుకున్న పుణ్యము కర్మను బట్టి మీరు వారి లైఫ్లోకి రావటం, మీరు వచ్చాక తన జీవితం చాలా సంతోషంగా అయితే ఉందని ఫీల్ అవుతున్నారండి. మనసులో ఇది మిమ్మల్ని ఆరాధిస్తున్నారు, అభిమానిస్తున్నారు, ఇష్టపడుతున్నారు, గౌరవిస్తున్నారు, మీలాంటి వారు దక్కారని సంతోషపడుతున్నారు. మీరు వారికి ఒక గాడ్ గిఫ్ట్లా ఫీల్ అవుతున్నారండి. మీ మీద కోపం లేదు, అసహ్యం లేదు, చిరాకు లేదు. సో వాళ్ళ ఫ్యామిలీ కంటే, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్, తల్లిదండ్రులు, అక్క చెల్లి, అన్నదమ్ములు అందరికంటే మీరే ఎక్కువ, మీరే మిమ్మల్ని చూసుకునే బ్రతుకుతున్నారు, మీరు ఒక వరంలాగా ఫీల్ అవుతున్నారంట. సో మరి ఈ పర్సన్ మరి ఎందుకు మాట్లాడలేదు, రీజన్స్ ఏంటో చూద్దాం. ప్లీజ్ బ్లెస్సింగ్ టు. మరి మీ పర్సన్ మీతో ఎందుకు మాట్లాడలేదు, ఇంతలా కనెక్ట్ అయ్యి ఫీల్ అవుతున్నారు, మరి మీ పర్సన్ ఎందుకు మాట్లాడలేదు అంటే fortune, the hermit, 3 of swords energy. అలిగారండి మీ పర్సన్కి కోపం అయితే వచ్చింది. ఎందుకంటే వాళ్ళు కొన్ని రోజులు మామూలుగా అయితే ఒక 3 వారాలు మాత్రం 10 రోజులు ఉండొచ్చు, ఒక 21 రోజులు ఉండొచ్చు, అలా ఒంటరిగానే ఉంటారు. ఇప్పటి వరకు 3 ఇయర్స్ నుంచి కూడా సఫర్ అవుతున్న మీ పర్సన్ ఈరోజు మీ గురించి కనెక్ట్ అయింది ఏంటంటే 26 26 పోర్టల్లో 2 6 8 చేంజెస్ అయితే వస్తున్నాయండి. 9 అయితే వచ్చింది. ఓకే, 26 26, 2 + 6 8, 2 + 6 8, 8 + 8 16 అండ్ 7. సో ఏమంటున్నారంటే ఈ పర్సను 7 the chariot, వాళ్ళని వేరే వాళ్ళు మిస్గైడ్ చేశారంటండి. మీరే ఇష్టంగా బ్రతుకుతుంటారు. ఇప్పుడు వారవలేని తన వాళ్ళు ఒక అనుమానం అని విత్తనం వేశారో, లేదంటే మీరు వారికి తగిన వారు కాదన్నారో, వీళ్ళు మీకు కరెక్ట్ కాదన్నారో, ఆ మాటలు పట్టుకునే ఉన్నారండి. సో మీరు ఒక మాట అనలేదు, అవతల వాళ్ళు ఏదో అన్నారని చెప్పి ఆ మాట తీసుకుని ఓకే మీకు ఏ విధంగా సరిపోరు, మీతో మాట్లాడకూడదు, ఎవరో అన్న మాటకి వీళ్ళు అలిగారంట, అంటే అవతల వాళ్ళు మిస్గైడ్ చేశారు. అండ్ మీ విషయంలో అంటే మీలాంటి వాళ్ళు ఉండటం వీళ్ళ లైఫ్లో అవతల వాళ్ళకి నచ్చలేదు. సో అవతల వాళ్ళ మాట మీ పర్సన్కి ఒక రకంగా చెప్పాలంటే మనసు విరిగిపోయేలాగా అనిపించిందంటండి. మీరు అన్నారని, మీరు ఇలా ప్రవర్తించారని ఒక్క మాట మీ మీద కోపం అయితే కాదు, అవతల వాళ్ళు అన్నారని చెప్పి ఫీల్ అయ్యారు. అండ్ వాళ్ళు కొన్ని రోజులు ఒంటరిగా ఉండాలనుకున్నారు. 3 years ఉన్నారు, 3 months ఉన్నారు. కానీ ఈ రోజు అన్న రోజు మీలాంటి వాళ్ళు దొరకడం అదృష్టంగా ఫీల్ అవుతున్నారంటే వాళ్ళు చేంజెస్ వచ్చినట్టే కదా. వాళ్ళ లైఫ్ ఏమంటున్నారంటే ఎన్నాళ్ళు ఉండలేరండి మాట్లాడకుండా మిమ్మల్ని వదిలేసి. ఇప్పుడు దూరంగా ఉన్నంత మాత్రాన మిమ్మల్ని వదిలేసి ఇంకా వాళ్ళ బతుకు వాళ్ళు కొత్త జీవితం ప్రారంభించాలని ఎప్పుడు అనుకోరంట. మీరున్నా లేకపోయినా సరే మీరున్నట్టే బ్రతుకుతారంట. అది చచ్చే వరకు మీరున్నారంటే బ్రతుకుతారు. కానీ వీళ్ళు ఈజీగా ఎలా అంటే ఒక మాట అంటే పడలేరండి. మీరు సరదాగా మాట్లాడినా ఓకే తీసుకుంటారు, కానీ అవతల వాళ్ళు మిమ్మల్ని తీసుకొచ్చి మీ టాపిక్ తీసుకొచ్చి హర్టింగ్ ఎనర్జీ అనేది కనిపిస్తుంది. ఒక మాట అనేటప్పటికి చాలా బాధపడిపోతారు. మీరు అనకపోయినా సరే అవతల వాళ్ళు అన్నారు కదా, ఆ మాట ఎలా అన్నారు ఏంటని ఫీల్ అవుతారు. మనసులోనే పెట్టుకున్నారంట, ఎవరు ఏదో అన్నారు చెప్పి వాళ్ళు మనసులోనే పెట్టుకున్నారు. మీరు జీవితంలోకి వచ్చాక వాళ్ళ జీవితం ఒకలా ఉందంటండి. మీరు జీవితంలో మాట్లాడకపోతే వాళ్ళ జీవితం ఇప్పుడు లోన్లీగా ఫీల్ అవుతున్నారంట. సో మీ పర్సన్ చెప్పేది ఏంటంటే మీ గురించి ప్రతిదీ ఇప్పుడు మీ దగ్గర మాటలతోటి ఎక్స్ప్రెస్ చేయకపోయినా సరే ఎలా అంటే ప్రతిదీ వాళ్ళు మీకోసం మిమ్మల్ని తలుచుకుని నిద్రపోయే ముందైనా సరే, ప్రతిరోజు డే స్టార్ట్ అయినా సరే, కష్టం వచ్చినా బాధ వచ్చినా సమస్య వచ్చినా నిద్రపోయేటప్పుడు కూడా మీతో చెప్పుకుని మనసులో చెప్పుకుని బాధపడతారు. మీరున్నారని ధైర్యంగా ఉంటారు. ప్రతి విషయం మాటలతో చెప్పకపోయినా సరే మనసుతోటే మీతో షేర్ చేసుకుంటారండి. డైరెక్ట్గా చెప్పరు అండ్ మనసుతోటే మాట్లాడతారండి మీ పర్సన్. ఇప్పుడు మీ పర్సన్ ఏంటి మీతో సరిగ్గా మాట్లాడట్లేదంటే మనసుతోనే మాట్లాడుతున్నారు కదా, మాటలతో ఎక్స్ప్రెస్ చేసేది ఏమి లేదు. మీకు ఒక్క కష్టం వచ్చింది, మీకు ఏదైనా అవుతుంది అయిపోతుంది అంటే వీళ్ళు భరించలేరు. ఒక రకంగా నరకం అన్నట్టుగా ఫీల్ అవుతారండి. ఈ పర్సన్ మిమ్మల్ని మనసులోనే ఆరాధిస్తున్నారు, ప్రేమిస్తున్నారు, ఇష్టపడుతున్నారు. ఈరోజు ఎనర్జీస్ అయితే ఈ విధంగా వచ్చాయండి. వేరే దురుద్దేశాలు అయితే లేదు. కానీ అవతల వాళ్ళు ఏదో ఒక విషపు మాటలు చిమ్మారండి, మీ మీద లేనిపోని చెప్పారు. అంటే ఇప్పుడు మీ పర్సన్ మిమ్మల్ని తప్పు పడుతున్నారా అంటే కాదు. అవతల వాళ్ళు ఏంటంటే మీ పర్సన్ తక్కువ చేసి చూశారు, మిమ్మల్ని ఎక్కువగా మాట్లాడారు, సో మీ మీద అలిగారు. మరి ఎమోషన్స్ ఫీలింగ్స్ పరంగా ఈ పర్సన్ ఏం చెప్పాలనుకుంటున్నారంటే యూనివర్స్ అయ్యో Universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో ఎమోషన్స్ ఫీలింగ్స్ అనగానే ఎనర్జీస్ చూడండి వెళ్ళి ఆ క్యాండిల్ ఎనర్జీస్కే కనెక్ట్ అవుతున్నాయి. Please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో ఎమోషన్స్ ఫీలింగ్స్ పరంగా మీ పర్సన్ మీకు చెప్పే మీరంటే చాలా నమ్మకం ఎక్కువ, మిమ్మల్ని నమ్ముతారు, నమ్ముకునే ఉన్నారు. మీరు ఎలాంటి వాళ్ళు వాళ్ళకి తెలుసంట. క్యూరియాసిటీ, అబ్బా మీరు లేకపోతే ఉండలేరండి, మీకు దూరంగా ఉన్నా సరే ప్రతిసారి గమనిస్తూనే ఉంటారు. కాన్ఫిడెన్స్ ఎక్కువ. మీరు తప్పు చేశారంటే నమ్మరండి, మీరు వేరే రిలేషన్లోకి వెళ్ళారంటే అస్సలు నమ్మరంట. వాళ్ళ కోసమే బ్రతుకుతున్న మీరు తప్పు చేశారంటే ఎప్పుడు అలా అనుకోరు, కానీ అవతల వాళ్ళు ఏదైనా అంటే మాత్రం తీసుకోలేరు. ఈ పర్సన్కి మీ మీద నమ్మకం ఎక్కువ, మీరు తన మీద నమ్మకం అయితే పెట్టుకున్నారు. మీ రిలేషన్ అనేది హెల్తీ రిలేషన్షిప్ కదా అని అనుకుంటారంటండి. సో కొన్ని కొన్ని విషయాలు డిసప్పాయింట్ చేసాయంటండి. అంటే ఇప్పుడు మీ వల్ల కాదు, మీ వెనకాల వాళ్ళ మాటల వల్ల కానీ, మీ పర్సన్ సంబంధించిన అవతల వాళ్ళ మాటలు కానీ, పరాయి వాళ్ళ మాటలు పద్ధతుల వల్ల డిసప్పాయింట్ అయ్యారు. కానీ మీ గురించి అయితే కాదంటండి. మీ గురించి ఎంత చెప్పినా తక్కువే అంటున్నారు. మీ అంత మంచితనం, మీతో ఉన్న జీవితం, ఇవన్నీ వాళ్ళు చేసుకున్న అదృష్టం కాబట్టి మీలాంటి వాళ్ళు దొరికారన్న ఫీలింగ్ వీళ్ళకైతే ఉంటుందంట. ఇప్పుడు ఎప్పుడు కూడా వీళ్ళు మిమ్మల్ని అపార్థం చేసుకునేది ఎప్పుడు జరగదు. కానీ పరాయి వాళ్ళు ఏమైనా మాట్లాడేటప్పటికి ఈజీగా తీసేసుకుంటారు. ఈ పర్సన్ ఏంటంటే కొంచెం అలుగుతారండి. మీరు బ్రతిమలాడినా, మీకు ఏదైనా కష్టం వచ్చి బాధపడినా వెంటనే మాట్లాడేస్తారు. సో ఈ మైండ్ సెట్ అయితే ఉంది. మరి ఛానల్ మెసేజెస్ పరంగా ఈ పర్సన్ ఏం చెప్పాలనుకుంటున్నారో చూద్దాం. Universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎమోషన్స్ ఫీలింగ్స్ పరంగా అలా ఉన్నాయండి, ఎనర్జీస్ పరంగా ఈ విధంగా ఉన్నాయి. మరి ఛానల్ మెసేజెస్ పరంగా ఏం చెప్తున్నారో చూద్దాం. Universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారు మరి ఈ person channel messages. Over thinker ఏంటండి, ఎప్పుడు మీ గురించి ఆలోచిస్తూనే ఉంటారు. వాళ్ళు ఏంటంటే చూడండి, చెప్పాను కదా, థర్డ్ పార్టీ వాళ్ళు ఎవరైనా సరే, థర్డ్ పార్టీ అంటే మీరు వేరే రకంగా తీసుకోక్కర్లేదు. కొంతమంది ఉంటారు కదా పని పాట లేని వాళ్ళు, తిన్న తరగని వాళ్ళు ఉంటారు. అలాంటి వాళ్ళు కొన్ని కొన్ని మాటలు వదులుతారండి. అలాంటి మాటల వల్ల మీ పర్సన్ హర్ట్ అయ్యారు, మీరు అన్నారని కాదు. ఇప్పుడు <laughs> ఒక సామెత అయితే ఉంటుందండి, అత్తగారు తిట్టింది ఏదో ఉంటుందండి, అత్తగారు తిట్టిందని మొగుడు తిట్టారని కాదు, తోటికోడలు నవ్వింది అన్నట్టుగా ఇప్పుడు మీ పర్సన్ సిచ్యువేషన్ కూడా ఇదేనండి. సో ఆ రకంగా సామెత అనేది తీసుకున్నాను ఎగ్జాంపుల్గా. మీ పర్సన్ మీ చాలా ఓవర్ థింకరు, పైకి కనిపించరు కానీ మీ పర్సన్ ఏంటంటే మీ విషయంలో ప్రతిదీ కేరింగ్ ఎక్కువ. మీరు నీట్గా మెయింటైన్ చేస్తారని ఒక పొంగిపోతారు. ఒకవేళ మీరు కొంచెం ఇబ్బంది పడుతూ ఉంటే వీళ్ళే ఫీల్ అయిపోతారు.
ఒక బ్యూటీలో మిమ్మల్ని మించిపోయి ఉంటారండి. The hidden స్టాకర్ అండి. చాలా గమనిస్తారండి. ఈ పర్సన్ ఎప్పుడు స్పై చేస్తూ ఉంటారు. మీరు ఎవరికైనా లైక్ కొడితే ఫీల్ అయిపోతారు. పోస్ట్ పెడితే తన కోసమేనా అన్నట్టుగా చాలా ఇదైపోతారండి. మంచోళ్ళే దొరికారు మీకు. మీరేమనుకుంటున్నారు, ఈ పర్సన్ అసలు మీకు ఎప్పటికీ అర్థం కాదు అంటున్నారు, కానీ అర్థమయ్యే రోజు దగ్గరలో అయితే వస్తుందండి. ఇలాంటి వాళ్ళు మీ లైఫ్లోకి వచ్చారు అంటే మీరు వాళ్ళకి మంచి లైఫ్ ఇస్తారు, ఇచ్చారు అంటే ఇవ్వబోతున్నారు. వాళ్ళు చేసుకున్న అదృష్టం కాబట్టి మీలాంటి వాళ్ళు వారికి దక్కారండి. వాళ్ళు నమ్ముకున్న నమ్మకం మీలాంటి రూపంలో దక్కిందని చెప్పి వాళ్ళు ఏ పుణ్యం చేసుకున్నారో, మంచి కర్మ చేసుకున్నారో మీలాంటి వాళ్ళు దక్కారని మనసులో పొంగిపోతున్నారు. సో వీళ్ళంటి వాళ్ళు మీ లైఫ్లోకి వచ్చారంటే అది ఒక రకంగా చెప్పాలంటే వాళ్ళు చేసుకున్న అదృష్టం మీరు దొరకటం, అండ్ మీలాంటి వాళ్ళు వాళ్ళకి ఒక లైఫ్ని ఇవ్వడం, లైఫ్లో ఎలా ఉండడం, బ్రతకడం ఇవన్నీ నేర్పించడం. The influencer ఒకరికి పాఠాలు నేర్పించేవాళ్ళు, జీవితంలో ఎలా బ్రతకాలో నేర్పించేవాళ్ళు, మంచి జీవితం ఇచ్చి అండ్ మీకంటూ ఇలాంటి పర్సనే కావాలని ఒక ఐడియా డిజైన్ ఉంటుంది కదా. సో ఇలాంటి పర్సన్ మీ లైఫ్లోకి ఎంటర్ అవ్వడం అయితే జరిగింది. మీరు మార్చుకున్నారు, మార్చిపోతున్నారు. ఈ పర్సన్ మిమ్మల్ని నమ్ముకుని ఉన్నారు. మీరంటే చాలా నమ్మకంతో ఉన్నారు. వీళ్ళకి ఎప్పటికీ కోపం అనేది పై పై మాటలే కానీ మనసులో అయితే మిమ్మల్ని ఆరాధిస్తున్నారు, అభిమానిస్తున్నారు, ప్రేమిస్తున్నారు అండ్ పొంగిపోతున్నారు. ఇదండి ఈరోజు వచ్చిన ఎనర్జీస్. ఇక్కడ ఎనర్జీస్ బట్టి రీడింగ్ ఇవ్వటం అయితే జరిగింది. మరి ఈరోజు ఎనర్జీస్ బట్టి నేను రీడింగ్ అయితే ఇచ్చానండి. ఈ రీడింగ్ మీకు రీజనేట్ అయితే, కనెక్ట్ అయితే క్లెయిమ్ చేసుకోండి. ఈ వీడియో లైక్ చేసి అండ్ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి డిఫరెంట్ కంటెంట్ అయితే వీడియో ఉండబోతుంది. Thank you so much. Thank you to all. Bye అండి.